పక్కకు వచ్చేయాలండి సమయం.
వారు పరిశీలిస్తున్నారు. దయచేసి వారికి
నీకు నీకు ఫేసింగ్ అక్కడ ఉంది, చూసేది నేను కదా.
జరుగుతుంది.
ఆ, ఇది కరెక్ట్.
బహుమతులుగా మొదటి బహుమతిగా రైస్ కుక్కర్ అందజేయడం బహుమతులు కూడా అందజేయడం ప్రతి ఒక్కరికి కూడా కార్యక్రమానికి విచ్చేసిన మహిళలు కోరుతున్నారు.
పేపర్ అది ఎంచుకునేది.
చెప్పండి.
ఎక్కువగా గ్రామాల్లో చాలా సందడి కలిగించే పండుగలు. ఎందుకంటే చక్కగా ఆహార ధాన్యాలు ఇంటికి చేరుతాయి, సంతోషంగా కలిసి జరుపుకునేటటువంటి పండుగలు ఇవి. మరి ఈ భోగి అందరికీ కూడా సుఖశాంతులని, సంతోషాన్ని తీసుకురావాలని నేను ఆకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. తర్వాత ఈసారి నిర్ణయించడం ఒక రకంగా చెప్పాలంటే చాలా కష్టంగానే ఉంది. ఎనిమిది సంవత్సరాల క్రితం అనుకుంటాను, మొదటిసారి ఇక్కడే, ఫస్ట్ టైం ఇక్కడే మునేశ్వరరావు గారు అరేంజ్ చేశారు, ఫస్ట్ టైం ఇక్కడే. ఆ తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత మరలా ఇక్కడ మళ్ళీ పెట్టుకోవడం జరిగింది. కానీ ప్రతి సంవత్సరం వాస్తవంగా అయితే నేను ఈరోజు ఉదయం విజయవాడ వెళ్ళాను, నాలుగున్నరకి బస్ దిగాను నేను, పట్టుదలగా రావడం అన్నమాట. ఎందుకంటే నిర్ణయించడం ఇంకా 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 కష్టం. ఎందుకంటే అలవాటైపోతుంది కదా, వేయడం అలవాటైపోతుంది. ఒకరిని చూసి ఒకరు ఇంకా ప్రోత్సాహం, మనం కూడా ఇలా వేద్దాం, మనం కూడా ఇలా వేద్దాము అని. మరి ఈసారి అయితే అందరూ చాలా చక్కగా వేశారు. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు ఫస్ట్, మీరు సెకండ్, మీరు థర్డ్ అనడానికి చాయిస్ లేక కొన్నిట్లో గీత బాగుందా అంటే కాన్సెప్ట్ అయితే అందరూ.
రోటరీ అంటేనే సేవ, స్నేహం, దాంతోపాటు సాంస్కృతిక సంప్రదాయానికి విలువనిస్తుందనే భాగంగా ఈరోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో మొత్తం టాప్ వన్ కూడా జరుగుతుంది. తర్వాత లాస్ట్ ఫస్ట్ ప్రైజ్ రావడం జరుగుతుంది. విజేత వారు అందరూ కూడా మీకు ఇచ్చిన కార్డు తీసుకుని రావాలని కోరుతున్నాం.
పాపయ్యా, అమ్మ అమ్మ ఒక్క అరే అరే మీరు
మున్సిపల్ చైర్మన్ అయినటువంటి ఎల్లారావు గారిని thank you sir.
Sir sir
Ellara గారు.
Sir okay.